జిల్లాలో భానుప్రసాదరావుకు ఓటు హక్కు లేకున్నా ఆయనకు టికెట్ ఇచ్చి గెలిపించుకున్న ఘనత కేసీఆర్ దన్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్. ఇప్పుడు గెలిపించిన నాయకుడికి ద్రోహం చేసి పార్టీ మారిన ఘనత భానుప్రసాద్ రావుదని విమర్శించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన రవీందర్ సింగ్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్సీ భానుప్రసాద్ రావును టార్గెట్ చేస్తూ విమర్శలు సంధించారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీగా గెలిచిన భానుప్రసాదరావు వారి పదవీకాలం ముగియడం ఆలస్యమైనట్లుగా పార్టీ మారడానికి ధ్వజమెత్తారు. తనకు ఓటు వేసిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఆపదలో ఉంటే ఎవరినీ పట్టించుకోని వ్యక్తి భానుప్రసాదరావు అంటూ నిప్పులు చెరిగారు. భానుప్రసాదరావుకు దమ్ము ధైర్యం ఉంటే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలవాలని సవాలు విసిరారు. ఎవరికి సమాచారం ఇవ్వకుండా దొంగలాగా అర్ధరాత్రి పార్టీ మారిన భానుప్రసాదరావు తనకు ఓటు వేసిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను మోసం చేశాడన్నారు. మన కష్టాల్లో తోడుండని భానుప్రసాదరావు లాంటి వారికి భవిష్యత్తులో ఓట్లు వేయొద్దన్న రవీందర్ సింగ్ భారత రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకుని తిరుగుతున్న రాహుల్ గాంధీకి రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పార్టీ మారిన వారి చేత రాజీనామా చేయించి మళ్లీ గెలిపించుకోవాలని సూచించారు.
భాను ప్రసాదరావు గారు karimnagar ఉమ్మిడి జిల్లా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధి. ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీ తరపున నామినేషన్ వేసి క్యాంపు రాజకీయాలు చేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, అలాగనే జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీపీలు అందరినీ కూడా క్యాంపుకు తరలించి భారతీయ రాష్ట్ర సమితి పార్టీతోటి గెలిచిన వ్యక్తి భానుప్రసాద్. ఈ జిల్లాలో ఆయనకు ఓటు హక్కే లేదు. ఈ జిల్లాలో ఓటు హక్కు లేకున్నా కానీ గౌరవ కేసీఆర్ గారు వారికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నాలాంటి ఉద్యమకారులు అడిగినా కూడా పక్కన పెట్టి ఆయనకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నువ్వు పెట్టిన మేనిఫెస్టోలో ఏవే పెట్టినో దాన్ని గౌరవించి నేర్చుకో. కాబట్టి మేము తీవ్రంగా వీరి చేరికను మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే రాజీనామా చేసి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ ఎన్నికలకు పోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రాహుల్ గాంధీకును రేవంత్ రెడ్డికి కూడా మీ మేనిఫెస్టోలో ఉన్నదాన్ని వ్యతిరేకంగా మీరు పోతున్నారు కాబట్టి ప్రజలు తప్పనిసరిగా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.